ముందుగా ఏ అప్పా చిత్తూరు ఎలా ఉన్నారు? Sri Venkateswara engineering college and technologies మేనేజ్మెంట్కి, వాళ్ళ లెక్చరర్స్కి, ప్రొఫెసర్స్కి, ఇంత బ్యూటిఫుల్ స్టూడెంట్స్ అందరికీ, తిరుపతి నుంచి చిత్తూరు దాకా నా కోసం ప్రయాణించిన మా నందమూరి అభిమానులందరికీ love you all, love you all. మీ అందరికీ నేను జీవితాంతం రుణపడిపోయి ఉంటానండి. Thank you so much. ఈరోజు నేను వచ్చింది ఓ కాలేజ్కి. సో ఒక్కసారి ప్లీజ్ మీ అందరితోని ఒక చిన్న కథ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాండి. ఒక చిన్న కథ చెప్తాను, ఆ కథ వినండి. ఓ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న, ఓ 13-14 ఏళ్ళ పిల్లాడు. ప్రతిరోజు అమ్మ నిద్రలేసి పనిచేస్తుంది, నాన్న చిన్న బిజినెస్కి వెళ్తాడు, ఆ బాబు స్కూల్కి వెళ్తాడు. ఇలా జరుగుతున్న తరుణంలో ఒకరోజు యథావిధిగా అమ్మ పొద్దున్నే 5ంటికి అలారం పెట్టుకుని లేచారు. లేచి కార్యక్రమం మొదలుపెట్టారు. అన్నీ శుభ్రం చేసుకొని పాల ప్యాకెట్ కట్ చేసి వాళ్ళ ఆయనకి కాఫీ రెడీ చేశారు, పాలు వెచ్చబేసి చేశారు కొడుక్కి. అలా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఓ 6 గంటలయింది. అయితే ఆవిడ వాళ్ళ కొడుకు రూమ్కి వెళ్ళి, నానా నిద్రలే అని అడిగారు. అమ్మా 6 కదా అయింది, ఓ 10 నిమిషాలు పడుకుంటానమ్మా అని అడిగాడు. సరే నాన్న ఓకే 10 నిమిషాలు పడుకో అని చెప్పి కిందకు వచ్చి వాళ్ళ హస్బెండ్ వచ్చారు. ఆయన కాఫీ ఇచ్చింది, ఆయన పని ఆయన చేసుకుంటారు. మళ్ళీ ఈవిడ వాళ్ళ కొడుకు కోసం టిఫిన్ క్యారేజ్ రెడీ చేసింది. మళ్ళీ కొంతసేపు అయ్యి 6:30కి వెళ్ళి మళ్ళీ లేపింది. బాబు నాన్న లే, స్కూల్కి టైం అవుతుంది అంది. అంటే ఈ అబ్బాయి కొంచెం చికాక, అమ్మా లెగుస్తాలే ఏంటి అని. సరే సరే ఓకే ఒక 5 నిమిషాల తర్వాత అని మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ తన స్కూల్ బుక్స్ ఉన్నాయి, ఆ స్కూల్ బుక్స్ అన్ని ఆ బ్యాగ్లో పెట్టారు. తర్వాత తన షూస్ అవన్నీ ఉన్నాయి, తను పాలిష్ చేసి రెడీ చేసి పెట్టారు ఆవిడ. మళ్ళీ ఒక 6:30 6:45 ఆ టైంలోకి వెళ్ళి, నాన్న లే నాన్న టైం అయిపోతుంది, 6:45 అయిపోయింది, 7:30కి నీ బస్ రెడీగా ఉంది అని చెప్పారు.
అన్నప్పుడు ఏంటిది అమ్మా లెగుస్తా కదా బా అని అన్న వెంటనే వాళ్ళమ్మ పాల గ్లాస్ ఇచ్చారు. దాంట్లో బాదం పప్పులేసి యాజ్ it is ఈ పిల్లాడు పాల గ్లాస్ ఇది. ఏంటమ్మా ప్రతిరోజు ఇదే పాలు ఇదే బాదం పప్పులేసి ఇస్తావు, అయ్యా మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు ఏం తాగుతారో తెలుసా, బూస్టు హార్లిక్స్ అవన్నీ తాగుతారు, లేకపోతే షుగర్ వేసి ఇస్తారు, షుగర్ లేకుండా ఇస్తున్నాం, ఏంటిది అని కొంచెం వాయిస్ రేజ్ చేసి మాట్లాడు. అమ్మ నవ్వుతూ, నానా ఇది నీ ఆరోగ్యానికి మంచిది, తాగు, గుడ్, రెడీ అయిపోయి వచ్చేసి కిందకి అని చెప్పానంటే సర్లే అని చెప్పేసి ఏదో ఇసుగ్గా తాగాడు, స్నానం చేశాడు. అమ్మ ఇస్త్రీ చేసిన స్కూల్ యూనిఫామ్ పెట్టింది, వేసుకున్నాడు, కిందగా వచ్చాడు. వచ్చిన వెంటనే అలా బ్యాగ్ వేసుకున్న వెంటనే కొంచెం ఉంది, ఏంటమ్మా నువ్వు బ్యాగ్ సర్దావు ఎందుకు, ఎందుకు అన్ని బుక్స్ పెడతావు, స్కూల్లో అందరూ ఫ్రెండ్స్ అందరూ నా టెక్స్ట్ బుక్స్ నా అన్నీ తీసుకుంటారు, ఊరికి అన్నీ సర్దేస్తావు. లేదు నాన్న నువ్వు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అందుకని అన్నీ సర్దాను అని నవ్వుతూ చెప్పారు. అని అన్నాడు. ఇటు పక్కన కూర్చొని రెడీ అవుతున్న నాన్న ఆ అబ్బాయిని చూస్తున్నాడు, కొంచెం చికాకు పడుతున్నాడు కొడుకు. సరే అయిపోయిన తర్వాత ఇప్పుడు టిఫిన్ తింటాం కదా, అమ్మ వచ్చి యాజ్ it is pesarattu తీసుకొచ్చి పెడుతుంటే, ఏంటమ్మా పెసరట్టు, ఎప్పుడు పెసరట్టు ఇడ్లీ ఏనా, ఓ బ్రెడ్ జాము పెట్టవా? కాదు నాన్న, పెసరట్టులో పెసలు ఉంటాయి, ప్రోటీన్ మంచిది, తింటే హెల్తీగా క్లాస్లో కాన్సన్ట్రేట్ చేస్తావు అంది. సర్లే అని చెప్పి కొంచెం చికాగా ఉన్నాడు. సరే ఏదో తినా చాలు చాలే అని అలా స్కూల్ టైం అయిపోయిందని కొంచెం ఏదో అయిపోతే అమ్మ దగ్గరికి వచ్చి, నానా లవ్ యూరా అంటే ఆ బాబు ఆ చికాకులో ఉన్నాడు కదా, ఛే అని చెప్పేసి వెళ్ళిపోతుంటే నాన్న తోడుగా వస్తున్నాడు. అలా కొడుకుని చూస్తుంటే కొంచెం మునుమునులాడుతున్నాడు, కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నాడు, ఏంది ఎప్పుడు అమ్మ ఇదే పెడుతుంది ఇదే చేస్తుంది అని. నాన్న తన వంక చూసి, ఏ నాన్నా ఏమైంది అని అడిగాడు. ఏ నాన్న ఎప్పుడు అమ్మ అదే ఫుడ్డు అదే హెల్త్, షుగర్ పెట్టదు, హెల్తీ ఫుడ్ పెడుతుంది, బ్యాగ్ చూడు ఎంత వెయిట్ ఉందో, టార్చర్ పెట్టేస్తాను నాన్న అమ్మ అన్నాడు. అంటే నాన్న ఆ బాబు వంక చూసి చిన్న నవ్వు నవ్వి, టార్చర్ అంటే ఏంటో తెలుసా నాన్న నీకు అంటే, ఇదిగో చూస్తున్నాం కదా ఇదే అన్నాడు. టార్చర్ అంటే చెప్తానా, తన ఊపిరి తీసుకొని ఆ ఊపిరితో నువ్వు ఊపిరి పోసుకున్నావు మీ అమ్మ కడుపులో, ఆవిడ తినే తిండిని నువ్వు 90% తిని ఆవిడ కడుపులో పెరిగావు. 9 నెలలు ప్రతిరోజు ప్రతి గంట ప్రతి క్షణం ప్రతి సెకండు ఆవిడ ఎంత బాధపడుతున్నా కడుపులో నువ్వు పెరుగుతుంటే ఓ చిరునవ్వు వేసుకొని వీడు బాగుండాలి, వీడి కోసం నేను బాగుండాలి అని చెప్పి ఎంతో ఆరాటంతో 9 నెలలు టార్చర్ పడింది నాన్న మీ అమ్మ నిన్ను కంటానికి. ఇప్పుడు అసలైన ఈవెంట్ వస్తుంది, నువ్వు పుట్టే రోజు, అంటే కాన్పు జరిగే రోజు. ఆ రోజు ఆవిడ నిజమైన నరకం చూసింది నాన్న. ఆ అరుపులు, ఆ ఏడుపు, ఆ కేకలు వింటుంటే నరకం అంటే చూసే వ్యక్తుల్లో అమ్మ ఒక్కటే నాన్న. కానీ నువ్వు ప్రసవించిన మరుక్షణం ఆ కేక విని అలా నిన్ను చేతులు పట్టుకొని గుండెకు దగ్గరికి తీసుకొని ఆవిడ నవ్వు నవ్విందన్న. ఆ నరకం నుంచి నిన్ను చూసి స్వర్గంకి వెళ్ళిపోయినంత ఆనందం వచ్చిందే. నీకు ప్రాణం పోయడానికోసం ఆవిడ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నీకు జన్మనిచ్చిందే. అలాంటి తల్లి నీకు టార్చర్ పెడతారన్న, నువ్వు ఆ తల్లి టార్చర్ పెట్టి బయటకు వచ్చావా అని అడిగిన వెంటనే కుర్రాడు అలా చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఇంటికి. పరిగెత్తుకుంటూ బాగా అదేంటో చిన్న దీంట్లో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అమ్మ ఎక్కడుందని వెతుకుతుంటే ఆ పిల్లాడి రూమ్లో వాడి విసిరేసిన బట్టలు, ఇటు అటు పడేసిన చెప్పులు సర్దుతూ అలా ఉంది. అలా అమ్మ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకున్నాడు. కౌగిలించుకొని అమ్మ అతని వైపు చూస్తే అలా పైకి చూసి, అమ్మా సారీ అమ్మా, I love you అని చెప్పి ముద్దు పెట్టి వెళ్ళిపోతుంటే ఆ తల్లి ఆనందం ఉందండి, మజానే వేరు. అదే మా ఈ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. మనం అందరం జీవితంలో హాలిడేస్ తీసుకుంటామండి.